మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రకటించిన 100 రోజుల్లో 6 గ్యారెంటీల అమలుపై ప్రజలకు పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని మాజీ మంత్రి, బీఆర్ఎస్ నేత హరీష్ రావు అన్నారు. పార్లమెంట్ ఎన్నికల కోడ్ వస్తే ఎలా అన్న ప్రశ్నలు ప్రతి ఒక్కరిలో తలెత్తుతున్నాయని హరీష్ రావు తెలిపారు. ఎన్నికల కోడ్ పై తోసే ప్రయత్నం జరుగుతుందని అనిపిస్తోందని పేర్కొన్నారు. ఫిబ్రవరి చివరి నాటికి 6 పథకాలు అమలు అయితేనే ఇబ్బంది ఉండదని చెప్పారు. లేని పక్షంలో మరో 3 లేదా 4 నెలలు ఆగాల్సి వస్తుందని తెలిపారు. ఫిబ్రవరిలో పూర్తిస్థాయి బడ్జెట్ పెట్టకపోతే 100 రోజుల్లో అమలు కావన్నారు. అలాగే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడితే 6 గ్యారంటీల అమలు సాధ్యం కాదన్న హరీష్ రావు ఎన్నికల తరువాత కూడా ఎగవేతలే ఉంటాయని అనుమానం వ్యక్తం అవుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాక ముందే 6 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ సర్కార్ ఆదేశాలు, మార్గదర్శకాలను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.